మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కోసం నేను జస్ట్ 4 లక్షల్లో 100 గజాల ప్లాట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. గుంట మాత్రం 5 lakhs ఉంటుందండి.
5 ప్రాజెక్టులు చూపిస్తాను ఒకటే వీడియోలో. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోతుంది ఒక 5 నిమిషాలలో. అలాగే మీరు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో రేట్స్ కూడా ఎలా ఉన్నాయో కూడా మీరు క్లియర్ గా అయితే తెలుసుకునే విధంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. 150 గజాల స్థలంలో మనకి ప్లాట్ తో పాటు 1000 స్క్వేర్ ఫీట్ తో 2 BHK independent house ఈ వెంచర్ లో అయితే నిర్మాణం అనేది చేసి ఇస్తున్నారండి. అది కేవలం 69 లక్షలలో. మరియు 150 గజాలలో 1800 SFT తోటి ఇల్లు అయితే నిర్మాణం చేసి ఇస్తున్నారు. అది కూడా 90 లక్షలలో వచ్చేస్తుంది అనమాట. ఇది మొత్తం కూడా సురద్రు వాళ్ళ ప్రాజెక్ట్ అండి, ప్రకాష్ గ్రూప్స్ వాళ్ళది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ప్రాజెక్ట్ మొత్తం కూడా. చాలా అందంగా అయితే డిజైన్ అయితే చేశారు. మనకి 40 ఫీట్ల రోడ్లు, 60 ఫీట్ల రోడ్లు, 30 ఫీట్ల మనకి బ్లాక్ టాప్ రోడ్స్ కూడా మొత్తం కూడా ఉండడం అయితే జరిగింది. చాలా బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ అండి ఇది మొత్తం కూడా. ఇది మనకి IIT కందికి చాలా దగ్గరలో ఉండడం అయితే జరుగుతుంది. ORR నుంచి కూడా మనకి దగ్గరలో ఉండడం అయితే జరుగుతుందండి. ఈ ప్రాజెక్ట్ మొత్తం కూడా మిస్ అయితే చేసుకోవద్దు. కేవలం 6,999 రూపాయలకు గజం స్థలం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎక్కడుంది, ఏంటిది, ఇవన్నీ విషయాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇది మొత్తం కూడా 5.5 ఎకరాలలో ఉన్నటువంటి మంచి ఫామ్ ల్యాండ్ ఉన్నదండి. మొత్తం కూడా చుట్టూ చూసుకోవచ్చు మనము, అన్ని కూడా మంచి మంచి మామిడి చెట్లు కావచ్చు, అదే విధంగా కొబ్బరి చెట్లు కావచ్చు, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. మనకు స్టార్టింగ్ వచ్చేసి 254 గజాల నుంచి అయితే స్టార్టింగ్ అయితే అవుతుందండి. ఇది ఎక్కడుంది, ఏంటిది, ఇవన్నీ విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మొదటిసారి మన ఛానల్ ని విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. చెప్తున్నాను కదా, కేవలం 6,999 రూపాయలు. మన వీడియో చూపిస్తే, Rudra Developers వీడియో చూపిస్తే కనుక మీరు వచ్చినట్లయితే ఇంకా తక్కువ చేసే ఛాన్స్ కూడా ఉందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. లొకేషన్ విషయానికి వస్తే మాత్రము చాలా బ్యూటిఫుల్ గా ఉంది లొకేషన్ కూడా మొత్తం కూడా మంచి ఫామ్ హౌస్ కూడా అని కూడా చెప్పుకోవచ్చు. ఇది యాచారం దగ్గరలో ఉండడం అయితే జరుగుతుందండి. మనకి హైదరాబాద్ ORR exit number 12 నుంచి కేవలం ఒక 30 నిమిషాలలో వచ్చేయచ్చండి మొత్తం కూడా. యాక్చువల్లీ ప్రైస్ 7,500 రూపాయలు, కానీ మనకి మీకు యాక్చువల్లీ ప్రైస్ కూడా మెన్షన్ చేశాను కదా. చాలా బ్యూటిఫుల్ గా ఉంది, మిస్ అయితే చేసుకోవద్దు. ఇది యాచారం అంటే ఇక్కడ నుంచి మనకి వాకబుల్ డిస్టెన్స్ లోనే మెయిన్ రోడ్ అనేది ఉండడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ ప్రాజెక్ట్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. ఇది TCS దగ్గర ఉంటుందండి, ఆదిబట్లలో నియర్ టాటా ఎయిర్ స్పేస్ దగ్గర ఈ ప్రాజెక్ట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇది మొత్తం కూడా నాగార్జున సాగర్ హైవే అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. మనకి ఇబ్రాహీంపట్నం నుంచి 5 నిమిషాలలో వచ్చేయచ్చు. అదే విధంగా మనకి పక్కనే స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్ని కూడా ఉండడం అయితే జరుగుతుందండి. ఆపోజిట్ లో మనకి శ్రీ హిందూ ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఉండడం అయితే జరిగింది. ప్రాజెక్ట్ చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉందో మొత్తం కూడా. ఇక్కడ మనకి 32,000 రూపాయలు అయితే గజం అయితే చెప్తున్నారు. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది ప్రాజెక్ట్ మొత్తం కూడా. మనకి ఎంట్రన్స్ తో ఆర్చ్ కూడా రావడం అయితే జరుగుతుంది. ఇది మొత్తం కూడా HMDA approved layout అండి. 100% క్లియర్ టైటిల్ ఉంది, 100% వాస్తు కూడా ఉన్నది. 30 నుంచి 35 ఫీట్ల రోడ్స్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నది, వాటర్ లైన్ ఉండడం అయితే జరిగింది. మనకి అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కూడా ఉన్నది, విత్ LED poles తో సహా ఉండడం అయితే జరుగుతుందండి. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ సిస్టమ్ కూడా ఉంది. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ పైన కనిపిస్తున్న ఓనర్ కి అయితే కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తారు మనకి.
ఈ project YTDA final approved layout అండి. ఇది మొత్తం కూడా మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. ఇది మొత్తం కూడా మనకి యాదగిరిగుట్ట టెంపుల్ నుంచి జస్ట్ 8 కిలోమీటర్స్ అయితే రావడం అయితే జరుగుతుందండి. 150 రోడ్ కి మనకి కమర్షియల్ ప్లాట్ అని కూడా చెప్పుకోవచ్చు. ముంగట మనకి 150 రోడ్ అయితే 150 ఫీట్ రోడ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. రీజనల్ రింగ్ రోడ్ కి కేవలం 2 కిలోమీటర్లు మాత్రమే ఉండడం అయితే జరుగుతుందండి. కమర్షియల్ ప్లాట్ అండి మొత్తం కూడా. మనకి ఇక్కడ గజం 25,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నది. కానీ 15,000 రూపాయలకే గజం అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో ప్రాపర్టీ మొత్తం కూడా. 404 గజాల స్థలంలో అయితే ఇదైతే ఉన్నదండి. మొత్తం కూడా ప్లాట్ డైమెన్షన్ 40 x 91 వస్తుంది. దీని స్క్రీన్ పైన ఓనర్ నెంబర్ ఉంటుంది, తనకు కాల్ చేయండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుందండి. ఇంకో ప్రాజెక్ట్ లోకి వెళ్ళిపోదాం పదండి.
మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కోసం నేను జస్ట్ 4 లక్షల్లో 100 గజాల ప్లాట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. గుంట మాత్రం 5 lakhs ఉంటుందండి. ఇది అసలు ఎక్కడ లొకేటెడ్ అయ్యింది, దీని కంప్లీట్ డీటెయిల్స్ మాత్రం ఈ వీడియోలో ఉంటాయి. ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ ని విజిట్ అవుతున్న వాళ్ళు లైక్ చేయండి, ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల జెన్యూన్ ప్రాపర్టీస్ ఏవైతే ఉంటాయో అవి మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేయడానికి మాకు హోప్ఫుల్ ఉంటుంది. ఈ 10 ఎకరాల ఫామ్ ప్లాట్ వచ్చేసరికి మనకి ఆలేరు నుంచి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుంది. యాదాద్రి నుంచి మాత్రం 15 మినిట్స్ లో వచ్చేయొచ్చండి. ఇదైతే మాత్రం ఆలేరు మున్సిపాలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి గుంటకు వచ్చేసరికి 5 జామ మొక్కలు, 5 మామిడి మొక్కలు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే మీరు ఈ ల్యాండ్ ని మీరు ఓన్ చేసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన ఓనర్ నెంబర్ అయితే ఇస్తాము. ఓనర్ ని డైరెక్ట్ గా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఎటువంటి మీడియేటర్ ఛార్జెస్ అయితే ఏమీ ఉండవండి. అలాగే మీరు మా ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళైతే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే మాకు సపోర్ట్ చేయండి.